Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్క వ్యూయర్స్కి ధన్యవాదాలు, స్వాగతం. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని నచ్చిన వారు లైక్ చేయండి. భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ల కోసం చూస్తూ ఉన్న అభ్యర్థులు లేదా పేరెంట్స్ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు చిన్న లైక్ చేసి మీరు ఎంకరేజ్ చేసినట్లయితే ప్రతిరోజు ఒక వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మరి ఇవి కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు జస్ట్ డిస్క్రిప్షన్లో ఉన్న నా నెంబర్కి మీరు హాయ్ అని మీ ఫోన్ నెంబర్ ద్వారా నాకు వాట్సాప్ చేసినట్లయితే ఆ వాట్సాప్ చేసిన నెంబర్కు నేను గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా చేరవచ్చు. ఇప్పుడు ఈరోజు అప్డేట్ ఏంటి అంటే, ఆల్మోస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఎంపీసీ విద్యార్థులందరూ సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నారు, డౌట్ ఏం లేదు. చాలా వరకు కాలేజెస్లో సిలబస్ కంప్లీట్ అయిపోయింది. జనరల్ ఎప్పుడో జూలై ఆగస్టుకే కంప్లీట్ చేశారు. ఇప్పుడు సీరియస్గా JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష మీద ప్రతి ఇన్స్టిట్యూషన్, జూనియర్ కాలేజ్ కావచ్చు, కోచింగ్ సెంటర్ కావచ్చు, దృష్టి పెట్టాయి. మరి చాలామంది స్టూడెంట్స్ ఎలాంటి ఒత్తిడికి లేకుండా మీ యొక్క ప్రిపరేషన్ ప్రారంభించండి. మీకు ఎవ్రీ వీక్లో వస్తున్న మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. దాన్ని పట్టుకొని మీరు ఏంటంటే అంటే పూర్తిగా పట్టించుకోకపోవడం కాదు, వచ్చిన మార్కులను బేరీజు వేసుకొని నెక్స్ట్ ఎక్కడ మీకు ఎక్కువ వెనుకబడి ఉన్నారనే దానిపై దాన్ని బేస్గా చేసుకొని ప్రయత్నం చేయండి. కాబట్టి మార్క్స్ తక్కువ వచ్చే వాళ్ళు వీక్లీ టెస్ట్లో మరి కొంతవరకు ఇన్ఫీరియారిటీలోనే నాకు వస్తుందా రా రాదా అనే ధైర్యం, అదే మనకు అధైర్యంతో విద్యార్థులు ఉండకూడదు. మార్క్స్ గురించి ఆలోచించకుండా డెఫినెట్గా మీరు హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళండి. ప్రతిరోజు ఎన్ని ఎన్ని గంటలు చదవాలని కూడా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఫోన్ చేస్తున్నారు. మీరు రోజు దాదాపు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ అవర్స్ వరకు దాదాపు చదువుతుంటారు. ఆ చదివే దానిలో కూడా టైం టేబుల్ వేసుకోండి. మ్యాథమెటిక్స్ సెపరేట్గా, ఫిజిక్స్ సెపరేట్గా, కెమిస్ట్రీకి సెపరేట్గా, ప్రధానంగా ఎన్సీఈఆర్టీ బుక్స్ రెఫర్ చేస్తూ ఓన్గా నోట్స్ ప్రిఫర్ చేసుకోండి. ఏదో అప్డేటెడ్ నోట్స్ కోచింగ్ సెంటర్ నుంచి వచ్చినాయో లేదా మీ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినాయో వాటితో పాటుగా మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఎక్కువ రిఫర్ మనకు రెఫర్ చేయండి. డెఫినెట్గా మీకు దాంట్లో నుంచి ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే వచ్చిన టైంని, ఉన్న టైంని డివైడ్ చేసుకోండి సబ్జెక్ట్స్. మీరు ఎక్కడైతే ఏ సబ్జెక్ట్ అయితే కొంత వీక్గా ఉన్నారో దానిపై ప్రధానంగా దృష్టి సారించండి. ఒక టాపిక్ తీసుకున్నప్పుడు ఆ టాపిక్ సంబంధించి పూర్తిగా మీరు ప్రిపరేషన్ అయిన తర్వాత ఆ టాపిక్పై కెమిస్ట్రీ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, గతంలో పీవైక్యూస్ తీసుకోండి. పీవైక్యూస్లో ఎట్లా క్వశ్చన్స్ అడిగాడు ఆయా టాపిక్స్లో, మరి ఆ టాపిక్స్ వచ్చిన క్వశ్చన్స్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మీరు చేయగలుగుతున్నారా? ఎక్కడ మీకు ఏదైనా డౌట్స్ వస్తే మీ సీనియర్ లెక్చరర్స్ ద్వారా వాటిని క్లారిఫై చేసుకోండి. డెఫినెట్గా ఎక్కడ డౌట్ వచ్చినా దాన్ని కంపల్సరీ క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాత మాత్రం మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. ఎందుకంటే రేపు అదే క్వశ్చన్ కనుక మనకి ఎగ్జామ్లో రిపీట్ అయితే మీరు క్లారిఫికేషన్ చేసుకోకపోతే నష్టపోయేది మీరే. కాబట్టి విద్యార్థులు ఏ చిన్న అంశంపై కూడా మీరు దృష్టి పెట్టాల్సిందే. డెప్త్గా ప్రిపరేషన్ ఉండాలి. JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షలు చదివినప్పుడు కొంత డెప్త్ ప్రిపరేషన్ అనేది తప్పనిసరి అవసరం. పై పై చదువులు చదివితే దానిలో రాదు. అప్లికేషన్ బేస్లో మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. డైరెక్ట్ క్వశ్చన్ టు ఆన్సర్ మనకు ఇంత ముందులా ఉండదు. చాలా వరకు అప్లికబుల్ చేస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. విద్యార్థి కొంత విశ్లేషణాత్మకంగా ఆ యొక్క క్వశ్చన్స్ని బేరీజ్ వేసుకుని చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎన్ని గంటలు చదివిందామని ముఖ్యం కాదు, ఎంత క్వాంటిటీగా క్వాలిటీగా చదువుతున్నామో అది ఇంపార్టెంట్. మళ్ళీ చాలా వరకు మీ పీర్ గ్రూప్తో కూడా కాంపిటీషన్ ఉండేలా చూసుకోండి. అంటే కాంపిటీషన్ అంటే మీరు ఇతరులతో పోల్చుకోవద్దు. దయచేసి పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో మీ స్టూడెంట్స్ యొక్క మార్క్స్ని ఎవ్రీ వీక్ పోయి వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి ఇతర స్టూడెంట్స్ యొక్క మార్క్స్తో మీ పిల్లల మార్క్స్ డే డెఫినెట్గా పోల్చొద్దండి. వాళ్ళే ఇంప్రూవ్ అవుతారు. వాళ్ళకు స్వేచ్ఛ ఇవ్వండి. స్వేచ్ఛ ఇవ్వండి అంటే వాళ్ళకు ఈ JEE మెయిన్స్ అడ్వాన్స్ పొందడం ద్వారా వచ్చే లాభాలను తెలియజేయండి. దాని ద్వారా వాళ్ళ భవిష్యత్తు ఎట్లా ఉంటుందో తెలిపి ఎంకరేజ్ చేయండి. లేకపోతే మాలాంటి గైడెన్స్ సెంటర్ల వాళ్ళతో మాట్లాడించండి. డెఫినెట్గా వారిని కొంత మోటివేట్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కానీ మార్క్స్ చూసో లేకపోతే మీ పిల్లల ప్రిపరేషన్ చూసో ఎట్టి పరిస్థితుల్లో డిస్పా డిసప్పాయింట్ మాత్రం వాళ్ళని చేయొద్దని పేరెంట్స్ని పదే పదే కోరడం జరుగుతుంది. ఈ రాబోయే నైన్ మంత్స్ పేరెంట్స్ యొక్క పాత్ర చాలా కీలకం. ప్రధానంగా ఇంజనీరింగ్ ఎంట్రన్స్లు రాయబోతున్న పేరెంట్స్ యొక్క పాత్ర ఎంత కీలకం అంటే ప్రతి విషయాన్ని పేరెంట్ అవగాహన పెంది పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొంత సమయం అందరికీ బిజీ షెడ్యూల్ ఉంటుంది, కానీ మన పిల్లల కంటే మనకు బిజీ మరొకటి కాదని నా అభిప్రాయం. కానీ కొంతవరకు మీ బిజీ షెడ్యూల్ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మీ పిల్లలకి సమయం కేటాయించండి. వారికి ఏ ఎంట్రన్స్ టెస్టులు పడుతున్నాయి, చాలామంది ఇన్ఫర్మేషన్ ఇస్తున్న నెగ్లిజెన్స్ గతంలో ఎంట్రన్స్ టెస్టులు అప్లై అప్లై చేసుకోలేకపోయారు. కాబట్టి ప్రతి ఎంట్రన్స్ సంబంధించిన వివరాలు, ఆ ప్రిపరేషన్కి సంబంధించిన వివరాలు అన్నీ ఏ టు జెడ్ కంప్లీట్గా విద్యార్థులకు మీ పిల్లలకి కోఆపరేటివ్గా ఉండండి, వాళ్ళు ఎంకరేజ్ చేయండి. వాళ్ళు తెచ్చే ఫలితమే మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ సమన్వయం, మీ ఎంకరేజ్మెంట్ పిల్లలకి ఎంతో అవసరమని పేరెంట్స్ని కోరుతూ ముగిస్తుంది.